హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను గుంత పొంగనాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పబోతున్నానండి. ఇవైతే వేడి వేడిగా క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు తింటే ఉంటుందండి, సూపర్ సూపర్ ఉంటుందండి. మీరు అయితే తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ సాఫ్ట్గా కొద్ది crispy భలే ఉన్నాయి కదండి. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. మరి ముందుగా నేనైతే ఇక్కడ ఒక అంటే నేను చెప్పే కొలతలను బట్టి ఫోర్ కప్స్ రైస్ తీసుకున్నానండి. రైస్ తీసుకొని బాగా వాష్ చేసేసుకొని ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ నానబెట్టుకోవాలండి, ఒక ఫోర్ అవర్స్ అలాగా. రైస్ నానబెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను టూ కప్స్ ఉద్దిగుళ్ళు తీసుకొని అవి కూడా బాగా వాష్ చేసేసుకొని నానబెట్టుకోవాలి. వాటితో పాటు నేను ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. ఇవంతా ఫోర్ అవర్స్ నానాలి. ఫోర్ అవర్స్ అలానే పెట్టేయకుండా మధ్యలో వాష్ చేసి వేరే వాటర్ ఫిల్ చేసుకుంటూ ఉండాలండి. తర్వాత నానబెట్టిన తర్వాత గ్రైండర్లో వేసుకుంటున్నాను. ముందుగా గ్రైండర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. ముందు సబ్ సగ్గుబియ్యం వేసి మెదిగిన తర్వాత ఉద్దిగుళ్ళు వేసుకున్నాను. ఇది కూడా సాఫ్ట్గా మెదిగిపోయింది. తర్వాత ఇందులోకి రైస్ వేసేసుకొని మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా ఇలాగ గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండర్లో అయితే భలే crispy వస్తాయండి దోశలు కానీ ఏదైనా కూడా, మిక్సీ కంటే కూడా. మిక్స్ అయిన తర్వాత ఇక్కడ బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ నైట్ వేసుకున్నానండి పిండి. మార్నింగ్ చూడండి మంచిగా పొంగింది కదా. ఈ పిండినంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని కావాల్సినంత వేరొక బౌల్లోకి తీసుకొని మిగిలిన పిండిని అలానే ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, టూ టు త్రీ డేస్ అలా బాగానే ఉంటుంది, అసలు పుల్లగా కూడా అవ్వదండి. తర్వాత తగినంత సాల్టు అలానే కొద్దిగా సోడా వేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని లూజ్గా వచ్చేటట్లు మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ బ్యాటర్ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. తర్వాత ఇందులోకి ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నటువంటివి వేసేసుకోవాలి. తర్వాత సన్నగా తురుముకున్నటువంటి క్యారెట్, అలానే ఒక గుప్పెడు అలాగా కొత్తిమీర, కావాలంటే ఇక్కడ చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేను యాడ్ చేయట్లేదు. ఈ పిండిని అంతా బాగా ఈ ఆనియన్స్ అన్నీ మిక్స్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అలాగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద గుంత పొంగనాలు పెనం పెట్టుకొని ఆయిల్ గ్రీస్ చేసేసుకొని హీట్ అవనివ్వాలి. తర్వాత కొద్ది కొద్దిగా ఇలాగా ఈ బ్యాటర్ అనేది వేసేసుకొని పైన కూడా ఆయిల్ వేసుకోవాలండి. ఇవి బాగా క్రిస్పీగా ఉంటాయండి పైన అయితే. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువ అనుకోకండి. తర్వాత మూత పెట్టుకున్న తర్వాత ఒక మినిట్ అలాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా పైన అసలు పిండి లేకుండా కుక్ అయిపోవాలి, అప్పుడే మంచిగా ఉంటాయి. కుక్ అయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ అలాగా కుక్ చేసేసుకోవాలి. అప్పుడు లోపల వరకు బాగా కుక్ అవుతుంది. ఫ్లేమ్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. మనకు త్వరగా అయిపోవాలని హై ఫ్లేమ్లో ఉంచేసామనుకోండి, కలర్ చూస్తే మాడిపోతాయి, లోపలేమో కుక్ అయ్యిండవండి. సో లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకొని ఇలాగా కుక్ చేసుకుంటే మంచిగా వస్తాయండి. గుంత పొంగనాలు అయినా కాదు, వేరే ఏదైనా కూడా అంతే. హరీబరీగా కాకుండా ఇలా కుక్ చేస్తేనే బాగా వస్తాయి. తర్వాత నేను ఇంకొక ప్లేట్ కూడా వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని ఇక్కడ నైఫ్తో టర్న్ చేస్తున్నాను చూడండి. షార్ప్గా ఉండేది ఏదైనా తీసుకుంటే ఇలాగ ఫాస్ట్గా అయిపోతుంది గుంత పొంగనాలు అయితే తిప్పడం కూడా. ఇవి కూడా తీసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే అండి. చూడండి, పైన అయితే క్రిస్పీగా బాగా కనపడుతున్నాయి, లోపలైతే సాఫ్ట్గా ఉంటాయండి ఇవి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ గుంత పొంగనాలు రెడీ అయిపోయాయి. వెళ్ళండి, వెళ్ళి మీరు ట్రై చేయండి. చేసి మీకు ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching.